Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆత్మను ఆర్పకుడి. మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము. దేవుని ప్రేరణ వలన సువార్త మాటతో మాత్రముగాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్నది అని పౌలు భక్తుడు వ్రాసాడు. మనము దేవుని క్షమాపణను అంగీకరించినప్పుడు విశ్వాసులమైన మన జీవితాలలో కూడా ఆయన ఆత్మశక్తిని తక్షణమే పొందగలం. ఆత్మను ఆర్పడం సాధ్యమేనని పౌలు తన పాఠకులకు హెచ్చరించాడు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయడం, పాపములను ఒప్పుకోలు చేయుటను తిరస్కరించడం ద్వారా మనము పరిశుద్ధాత్మ శక్తిని పరిమితించిన వారమవుతాం. అయితే మనం ఆయనతో సంబంధం లేకుండా జీవించాల్సిన అవసరం లేదు. దేవుని యొక్క శక్తి ఆయన పిల్లలకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ప్రార్థన. శక్తిమంతుడైన దేవా, నా జీవితంలో నీ ఆత్మ యొక్క శక్తిని అనుభవించడానికి నాకు సహాయం చేయు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.